So రీసెంట్గా నన్ను చాలా మంది అన్న బ్రైడెడ్ లైన్ ఏది యూజ్ చేయాలి ఏది యూజ్ చేయాలని అంటున్నారు కదా. నేను ఎక్కువగా యూజ్ చేసి నాకు బాగా నచ్చిన రీల్స్ నెంబర్ వన్లో సోర్డ్ ఫిష్. ఫస్ట్ ప్రయారిటీ నేను సోర్డ్ ఫిష్ అని పెట్టుకుంటా ఎప్పుడైనా కానీ సోర్డ్ ఫిష్, ఎందుకంటే చాలా స్మూత్ ఉంటుంది, లాంగ్ క్యాస్ట్ కూడా చేయవచ్చు. ఇది ప్రైస్ వచ్చేసి around three fifty four fifty rupees ఉంటుంది. నేను యూజ్ చేసే ఎంఎం వచ్చేసి పాయింట్ త్రీ జీరో ఎంఎం, ఇక్కడ పాయింట్ సిక్స్ జీరో ఎంఎం అని ఉంది. సిక్స్ జీరో ఎంఎం సెవెంటీ కేజెస్ అని ఉంది. అంటే ఇది చాలా పెద్ద గేమ్, అంటే సాల్ట్ వాటర్కి పెద్ద ఫిష్కి యూజ్ చేసే గేమ్. దీంట్లో మళ్ళీ వర్షన్స్ ఉంటాయి, చిన్న తక్కువ ఎంఎం తీసేసుకొని వాడుకోవచ్చు. ఇంకొక బ్రాండ్ ఫస్ట్ నేను కేసీ యూజ్ చేస్తున్నా, తర్వాత సోర్డ్ ఫిష్ స్టార్ట్ చేసిన. ఈ రెండు సూపర్ లైన్స్. దీని తప్ప మిగతా మంచి కాదని కాదు, నేను ఎక్కువ యూజ్ చేసేది ఇది. నేను ఎక్కువ ఎక్స్పెన్సివ్గా ఖర్చు పెట్టా, అట్లా తక్కువ కూడా ఖర్చు పెట్టా, రీజనబుల్ ఖర్చు పెడతా కాబట్టి నేను ఎక్కువ యూజ్ చేసేది ఇది. ఇంకా నేను బాగా విన్నదైతే ప్రోగ్రెస్ అనేది ఇది ఒక బ్రాండ్. దీని తర్వాత కూడా ఇంకా కొంచెం ఎక్స్పెన్సివ్ నేను ఖర్చు పెడతా అని చెప్తే Daiwa J-Braid eight X J-Braid అనేది ఉంటుంది, అది కూడా యూజ్ చేయొచ్చు. అది మంచి లైన్, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. కానీ నేనేమంటా, ఎక్కువ ఎక్స్పెన్సివ్ నేను పెట్టాక నాకు ఎక్కువ రోజులు క్వాలిటీ ఐటమ్సే కావాలని అంటే ఈ రెండు నేను సజెస్ట్ చేస్తాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Srikanth Adventures సబ్స్క్రైబ్ చేసుకోండి.